Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనమైతే చింతామణి సంతలో ఉన్నామండి. ఇదైతే మొత్తం సంత అంతా అయిపోయింది. మనమైతే నల్లగొండ జిల్లా చౌటుప్పల్ మండల్ లింగారెడ్డిపల్లి గ్రామం విలేజ్ వాళ్ళకైతే మనమైతే టాప్ క్వాలిటీ తొమ్మిది ఆవులు అయితే ఇప్పించామండి. చూడండి, తొమ్మిది ఆవులు అయితే క్వాలిటీలు ఎలా ఉన్నాయో మీకైతే ఒక అవగాహన అయితే వస్తుంది. చింతామణిలో అయితే ఆవులు అయితే ఇలాంటి క్వాలిటీలు ఉంటాయి. మంచి రేట్ పెట్టుకుంటే మంచి ఆవులు అయితే ఉంటాయి. మొత్తం వాళ్ళకి మొత్తం అన్ని లేత ఆవులు అండి. అంటే వయసు మంచి వయసు మీద ఉన్నవి. ఫస్ట్ లాక్టేషన్ లేదా సెకండ్ లాక్టేషనే తీసుకున్నారు మొత్తం వాళ్ళు. వాళ్ళ రేట్ వచ్చేసి ఎనభై ఐదు వేల నుంచి ఒక లక్ష ముప్పై నాలుగు వేల వరకు తీసుకున్నారండి. ఎనభై ఐదు వేలు అనేది స్టార్టింగ్ అండి. ఒక ఆవు ఎనభై ఐదు వేల నుంచి ఒక లక్ష ముప్పై నాలుగు వేల వరకు తీసుకున్నారు. ఎవరికన్నా మీకు చింతామణిలో ఆవులు కావాలంటే ఇప్పిస్తాం. చూడండి, మనమైతే చింతామణిలో వాళ్ళకు తొమ్మిది ఆవులు తీసినాము. అంతే గజ్వేల్ వాళ్ళకి నాలుగు దూడలు తీసుకున్నాము. అంతే ఇంకా మనకి మాల్కి ఒక నాలుగు ఆవులు, హైదరాబాద్కి ఇంకొక నాలుగు ఆవులు అయితే ఇప్పించి వేరే దాంట్లో అయితే ట్రాన్స్పోర్ట్లో అయితే పంపించాము. మన నల్గొండ జిల్లా చౌటుప్పల వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ నేనే ట్రాన్స్పోర్ట్ బండిలో ఉండి తొమ్మిది ఆవులు ఎక్కించి ఆ తొమ్మిది ఆవులు వాళ్ళ గ్రామంలో దింపడం అయితే జరిగింది. ట్రాన్స్పోర్ట్లో ఉండి ఆ ఆవులకైతే ఏ ఇబ్బంది లేకోకుండా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరిగింది. చూడండి క్వాలిటీలు అయితే ఎలా ఉన్నాయో. ఒక్కొక్క ఆవు ఏ ఆవు ఎంత రేటు పడిందో ట్రాన్స్పోర్ట్ ఎక్కించేటప్పుడు దాని ఆవుని తీసుకొని వెళ్తాం కదా, ట్రాన్స్పోర్ట్ ఎక్కించేటప్పుడు దాని రేట్ అయితే చెప్తాను. చూడండి క్వాలిటీలు అయితే ఇలా ఉన్నాయండి. ఇవైతే ఒక్కొక్కటి మిల్క్ కెపాసిటీ అయితే ఫస్ట్ లాక్టేషన్ కూడా మనకి పది పది లీటర్లు ఇచ్చే అయితేనే ఉన్నాయండి. చూడండి, పది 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 లీటర్ల నుంచి మనకి పదిహేను లీటర్ల వరకు వచ్చే ఉన్నాయి. పన్నెండు రావచ్చు, పదమూడు రావచ్చు, పదిహేను లీటర్ల మధ్యలో రావచ్చు అండి. క్వాలిటీలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషను దూడ సైజు ఉంది, మంచి సైజు ఉందండి. కొమ్ములు ఉన్నాయి, చిన్న కొమ్ములు ఉన్నాయి. క్వాలిటీ చూడండి ఎలా ఉందో. తీసి అయితే కట్టేసినాం. సంతలో ఇంకో కావు కూడా లేదండి. బండి అయితే లేట్ అయింది మనకి, మూడున్నర నాలుగు ఆ టైంలోకి వచ్చింది బండి. ఎందుకంటే బండి కొంచెం ఖాళీ లేదు. మొత్తం హైదరాబాద్కి బండ్లు అయితే ఒక పదిహేను అయితే పోయినాయి ఈ సంతలో. చూడండి బండి అయితే వచ్చింది. ఇక బండి తర్వాత ఎక్కిస్తున్నాం. చూడండి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో ఆవులు క్వాలిటీలు. ఇందాకలైతే పడుకొని ఉన్నాయి, ఇప్పుడైతే చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇది ఇప్పుడు కనపడే ఈ స్క్రీన్ మీద అయితే మనకి లక్ష రూపాయలు పడిందండి, లక్ష రూపాయలు పడింది. ఇదైతే మనకి ఒక లక్ష పదహారు వేలు వైట్. వెనకొచ్చే వైట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై మూడు వేలు అండి. చూడండి సైజులు. ఇప్పుడు ఆడ గడ్డి మేస్తున్నది మనకి తొంభై వేలకు అట్లా వచ్చిందండి, తొంభై వేలు. ఇంకోటి ఎనభై ఎనిమిది వేలు అండి. ఇంకో బ్లాకు ఇది ఎనభై ఐదు వేలు. ఇది చూడండి దీని క్వాలిటీ చూడండి, అడ్డర్ క్వాలిటీ. ఇది ఫర్ టైం వచ్చేసి ఒక నైన్ టు ట్వెల్వ్ మధ్యలో ఇస్తుందండి. తొమ్మిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో ఇస్తుంది ఒక పూటకి. క్వాలిటీ చూడండి ఎలా ఉందో ఆవు, అడ్డర్ క్వాలిటీలు చూడండి ఎలా ఉన్నాయో. ఆవులు అయితే బాగున్నాయి క్వాలిటీలు అయితే. చూడండి మీకు ఎవరికన్నా ఇలాంటి ఆవులు కావాలంటే చూడండి. దీని క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఫుల్ వైట్ అండి, వైట్ అండ్ కొంచెం నల్ల మచ్చలు ఉన్నాయి. చూసుకోండి క్వాలిటీలో. అడ్డరింగ్ ఇది ఒక రెండు మూడు రోజుల్లో ఏంటుంది. మిల్క్ వచ్చేసి పన్నెండు పదమూడు లీటర్లు వింటుంది. ఇది కూడా తొమ్మిది నుంచి పది లీటర్ల మధ్యలో వింటుందండి బ్లాక్. చూడండి క్వాలిటీ ఎలా ఉందో.
నాలుగు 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 వెనకాల
ఎనభై ఎనిమిది వేలు, ఎనభై ఐదు వేలు, తొంభై వేలు ఒకటి, లక్ష పదహారు, లక్ష పదహారు రెండు ఆవులు, ఒక లక్ష ఇరవై తొమ్మిది ఒక ఆవు, ఒక లక్ష ముప్పై నాలుగు ఒక ఆవు తీసుకోవటం జరిగింది. చూడండి ఒకసారి ట్రాన్స్పోర్ట్ కూడా ఎలా కట్టిస్తున్నానో చూడండి ఒకసారి చూడండి. నాలుగు ఆవులు అయితే వేసినాము ముందలైతే అంతే.
ఉండు, పక్కన పక్కన వద్దు వద్దు వద్దు.
ఇంకొక నాలుగు ఆవులు, ఎందుకంటే నాలుగు ఆవులు వేయటం, నాలుగు ఆవులు వేస్తే పడుకోవండి, కొంచెం ఖాళీ ఎక్కువగా ఉండటం వల్ల అటు ఇటు గుంజుకుంటాయి. అందువలన నాలుగు ఆవులు అయితే వేసినాము. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో. ఇది ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఎంత సైజు ఉందో.
ఒకటి పదికి వస్తాయి.
దీన్నే ఒక లక్ష ముప్పై నాలుగు వేలకి అయితే తీసుకున్నాం. ఇదైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు అయితే వస్తుంది మా అంచనా.
ఒకటి ముప్పై నాలుగు.
పది పైనే కానీ కింద అయితే లేదండి. ఇది ఇంపోర్ట్ బ్రీడ్ అండి, సిమ్మను ఫస్ట్ లాక్టేషన్. చూడండి సైజ్ ఎంత ఉందో, దాని పక్కన దానికంటే ఇది ఎంత హైట్ ఉందో చూడండి. దీని పక్కనది వచ్చేసి ఒక లక్ష పదహారు వేలు అండి ఫస్ట్ లాక్టేషను. ఇదైతే పది లీటర్ల పైనే వెళ్తుంది ఫస్ట్ లాక్టేషన్ కూడా. దాని పక్కనది కూడా ఫస్ట్ లాక్టేషనే. రెండు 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 పళ్ళేనండి. చూడండి ఇంకా వస్తుంది. ఇది ఈ వైట్ ఫస్ట్ లాక్టేషన్ చూడండి సైజు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు అండి. చూడండి క్వాలిటీ అయితే ఎలా ఉందో, కండిషన్ కూడా ఎలా ఉందో చూడండి. లక్ష ఇరవై తొమ్మిది వేలు. ఇది వెనకది వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు అండి. చూడండి ఎనభై ఎనిమిది వేలు, ఎనభై ఎనిమిది వేలు అండి బ్లాక్. చూడండి వెనకది ఎలా ఉందో క్వాలిటీ, దాని అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి. బాగున్నాయి ఆవులు అయితే చింతామణిలో. రేట్లు కూడా అంతే ఉంటాయి, పాలు కూడా మిల్క్ కూడా అంతే పిండుతాయి. చూడండి క్వాలిటీలు, అడ్డర్ క్వాలిటీలు అవి. ఒకవేళ మీకు ఎవరికన్నా ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే ఒకసారి అయితే కాల్ చేయండి.
కిందకి తలకాయలు వచ్చి కట్టండి.
ఓకేనా ఫ్రెండ్స్. వాటి అడ్డర్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో వేస్తుంటే మీకు క్లియర్ ఉన్నాయి, క్లియర్ కట్గా చూడండి.
ఆడే మారనా.
ట్రాన్స్పోర్ట్ కూడా ఎలా చేస్తున్నామో, గడ్డి నారు ఎంత మందంగా వేసినామో చూడండి, అవి జారిపోకోకుండా.
ట్రాన్స్పోర్ట్ అయితే కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ అండి. వాళ్ళ నెంబర్ కూడా మనకి డిస్ప్లేలో పెడతా. ఒక్క ఆవు అయినా కానీ హైదరాబాద్కి మనం ట్రాన్స్పోర్ట్ చేయబడుతుంది. ఒక ఆవు తీసుకున్నా కానీ మీకు ఏ ప్రాబ్లం లేదండి. ఒకవేళ మీరు ఆవులు నేను ఇప్పించినా ఎవరు ఇప్పించినా కానీ ఒకవేళ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.
అదే నెంబర్ వేస్తాను ఇది ఇందులో.
ట్రాన్స్పోర్ట్ కూడా మనమైతే చెప్తాము. ఎవరికన్నా వాళ్ళు మాకు బండ్లు పోతాయి కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఖాళీ ఉంటే వాళ్ళకి చెప్పి పంపిస్తాం.